రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు విల్లూరి పైడారావు, anakapalli వ్యవసాయదారుల సంఘం అధ్యక్షులు, డిసిసిబి ఎక్స్ మేనేజర్ విల్లూరి పైడారావు మాట్లాడుతున్నాను. విశాఖ జిల్లాలో జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో సుమారుగా మూడు వందల కోట్ల వరకు అవినీతి జరిగింది. అందులో ఫి అందులో ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా అందులో ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ కూడా వేసి కొంత అమౌంట్కి ఫిఫ్టీ వన్ ఎంక్వైరీలు కూడా చెప్పడం జరిగింది. తర్వాత మరి సెంట్రల్ బ్యాంక్లో గత ప్ర- పాలకవర్గంలోను గత ప్రభుత్వంలోనూ డివిఎస్ వర్మ సీఈఓగా ఉన్న టైంలో సుమారుగా మూడు వందల కోట్ల వరకు కూడా అవినీతి జరిగినట్టుగా లెక్కలు చెప్తున్నాయి. దీనిపై సమగ్ర విచారణ చేయాలని అప్పుడు సుందరపు విజయ్ కుమార్ ఎమ్మెల్యే గారితో విశాఖ కలెక్టర్, ప్రస్తుతం డిసిసిబి చైర్మన్ గారిని ఉన్న జాయింట్ కలెక్టర్ గారికి కూడా వినతులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవరు కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు, దాని మీద ఎంక్వైరీ చేయలేదు. మరి వాళ్ళందరినీ వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ మరి అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి సీఈఓ పూర్తిగా పైరువీలు చేస్తున్నారు.
లోపల చేద్దాం లోపల చేద్దాం లోపల చేద్దాం ఆ?
దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి దీనిలో దీనిలోని భాగంగానే ప్రతి జిల్లాలో కూడా జరిగిందని గత అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా గళమెత్తారు.
ఆ లోపలికి వెళ్దాం లోపలికి వెళ్దాం లోపలికి లోపలికి వెళ్దాం లోపలికి వెళ్దాం.
ప్రతి డీసీసీబీలో కూడా అవినీతి జరిగింది. మా అవినీతిని ఈ అవినీతిని అరికట్టండి అని చెప్పేసి దీని మీద హౌస్ హౌస్ కమిటీ వేయాలని చెప్పేసి కోరడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్రం మొత్తం మీద డీసీసీబీ ఆప్కాబ్లో కలిపి సుమారుగా ఐదు వందల కోట్ల వరకు అవినీతి ఉంటుందని లెక్కలు చెప్తున్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కొణతాల రామకృష్ణ చైర్మన్గా అయ్యన్న పాత్రుడు గారు హౌస్ కమిటీ వేయడం జరిగింది. ఈ హౌస్ కమిటీ వారు పూర్తి నిజ నిర్ధారణ చేసి జిల్లాల్లో జరిగిన అవినీతిని బయటికి తీసి దానికి సంబంధించిన అధికారులందరినీ కూడా సస్పెండ్ చేసి రైతుల తాలూకు ఆస్తిని కాపాడాలని కోరుతున్నాను. నమస్కారం.